పెద్దాపూర్ గురుకుల పాఠశాల ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి రంగంలోకి దిగిన జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. విద్యార్థుల పట్ల బాధ్యతారహితంగా వ్యవహరించిన మెట్పల్లి మండల పెద్దపూర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కె విద్యాసాగర్ రావును సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఉత్తరాలు జారీ చేశారు. ఘటనపై విచారణ చేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కె విద్యాసాగర్ రావును బాధ్యతారహిత్యంగా వ్యవహరించినందుకే చర్యలు తీసుకోవడం జరిగిందని కూడా జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తెలియజేశారు. అలాగే గురుకుల పాఠశాలలో పర్యటించి అలాగే విద్యార్థులతో అడిగి వివరాలు తెలుసుకున్నారు. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా, దానిపై పూర్తి స్థాయిలో అడిగి వివరాలు తెలుసుకున్న జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, వారితో పాటు సిబ్బంది, అధికారులు కూడా ఉన్నారు. Police Nazar News, జగిత్యాల జిల్లా బ్యూరో షేక్ హసీబ్ ఇమ్రాన్.
ఇక్కడ కేసు కేసులు ఏమి వచ్చాయి? ఎన్ని కేసులు వచ్చాయి జనరల్ ఇక్కడ ఫీవర్స్ అవి ఇవి అని చెప్పి?
లాస్ట్ ఫిఫ్టీన్ జూలైకి విజిట్ చేసాం సార్ మేము కాదు సార్.
మన ట్రాన్స్ఫర్లో మన సాటర్డే ట్రాన్స్ఫర్ అయింది. అప్పటి నుంచి మనకి ఇవ్వ ఇక్కడ.
చెప్పండి ఇక్కడ.
ఆ రోజు సిక్స్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు.
నేను టెంపరీగా కొన్ని లూజ్ కనెక్ట్ చేసి వైర్ పెట్టాను.
ఏమైంది వాళ్ళకి? చెప్పారు ఇక్కడ ఒకసారి ఇక్కడ ఇక్కడ ఏమైనా చూసారా నైట్? ఏమైంది?